అండి, ఇవాళ మా లక్కోడు లంచ్ బాక్స్ స్పెషల్ ఏంటో తెలుసా? ఎగ్ ఫ్రైడ్ రైస్ అండి. చాలా ఇష్టం మా లక్కోడికి. అప్పుడే నాలుగు రోజుల నుంచి అడుగుతుంది ఎగ్ ఫ్రైడ్ రైస్ చెయ్యమ్మా అని చెప్పి. అందుకే ఇవాళ అయితే చేశానమాట. లేచిన వెంటనే వచ్చి అడిగింది, ఇవాళ లంచ్ బాక్స్లోకి ఏం వండుతున్నావమ్మా అని చెప్పి. ఎగ్ ఫ్రైడ్ రైస్ అంటే అబ్బో భలే ఎక్సైట్ ఫీల్ అయిపోయింది అనమాట. మా ఫ్రెండ్స్ అందరికీ పెడతానే అమ్మా అని చెప్తుంది. ఈ రోజే కాదు రోజు అంతే, లేచిన వెంటనే ఫస్ట్ లంచ్ బాక్స్లోకి ఏం వండుతున్నావమ్మా అని అడుగుతుంది. అది నచ్చింది అనుకోండి ఎగురుకుంటా ఎగురుకుంటా రెడీ అవుతుంది. అదే నచ్చలేదనుకోండి ఎందుకమ్మా అది అని చెప్పి ముఖం ఇలా పెట్టుకుని తిరుగుతుంది అనమాట, ముడుచుకుని తిరుగుతుంది. ఇంకా ఈవేళ అయితే మా లక్కోడికి ఇష్టమైన ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేశాను. అది కూడా క్యారెట్ తురుము వేసి చేశానండి. చాలా బాగుంది టేస్ట్. మా లక్కోడైతే ఫుల్ హ్యాపీ. ఇంకా బ్రేక్ఫాస్ట్కి కూడా మేడం గారు అదే తింటానంది. నేనైతే చపాతీ చేశాను, వద్దని చెప్పి ఫ్రైడ్ రైస్ తినేసింది. మా లక్కోడికైతే సూపర్ సూపర్ నచ్చేసిందంట. లంచ్ బాక్స్ రెసిపీస్లో ఈజీ రెసిపీ అండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. అలాగే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. బాయ్.